రాకెట్ రయ్యమంటూ రోదసిలోకి దూసుకువెళుతోంది. అన్ని రంగాల్లో అప్డేట్ అవుతున్నాం. కానీ ఊళ్ళల్లో కొంతమంది పెద్ద మనుషుల మైండ్ సెట్ మాత్రం మారడం లేదు. చెప్పినట్లు వినడం లేదని, చెప్పు చేతల్లో ఉండడం లేదని మూర్ఖంగా తీర్పులిచ్చేస్తున్నారు. వాళ్ళిచ్చే రచ్చబండ తీర్పులు రచ్చరాజేస్తున్నాయి. ఓ ప్రేమ జంట కుటుంబానికి ఎలాంటి శిక్ష విధించారో చూడండి.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం గుట్టకిందపల్లిలో పెద్దలు రచ్చబండ తీర్పిచ్చారు. ఈ జంట ఊళ్ళో కనపడకూడదు అన్నది ఆ తీర్పు సారాంశం. ఇందులో భాగంగానే యువకుడి ఇంటి చుట్టూ కంచె వేశారిలా. శంకర్, లావణ్యది ఒకే ఊరు. బీటెక్ చదివే సమయంలో ఒకరినొకరు ఇష్టపడ్డారు, ప్రేమించుకున్నారు. మూడు నెలల క్రితం ఊరొదిలి పెళ్లి కూడా చేసుకున్నారు. తమ బిడ్డ కనిపించడం లేదంటూ శంకర్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. రోజుల వ్యవధిలోనే శంకర్ను కన్నవాళ్లకు అప్పగించారు. మూడు వారాల క్రితం లావణ్యతో పాటు శంకర్ గుట్టకింద పల్లికొచ్చాడు. ఆ నోటా ఈ నోటా మ్యాటర్ గ్రామ పెద్దల చెవిన పడింది. వెంటనే పంచాయతీ పెట్టించారు. శంకర్ కుటుంబాన్ని పిలిపించారు. ఈ జంట ఊళ్ళో ఉండడానికి వీల్లేదని, పైగా పెళ్లి చేసుకునొచ్చినందుకు నాలుగు లక్షల జరిమానా చెల్లించాలని హుకుం జారీ చేశారు. అక్కడితో ఆగకుండా ఇంటి చుట్టూ మట్టి వేసి కంచె ఏర్పాటు చేశారు.
ఒక పాపను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. ఆ పాప ఇంకా పిలుచుకొని వెళ్ళి ఉంటే మళ్ళీ వాళ్ళని పోలీసు వాళ్ళ ద్వారా పిలుచుకొచ్చి వాళ్ళ వాళ్ళ ఇంటికి వాళ్ళు పోయాడు చేసినాము. మళ్ళా కలిసి వెళ్ళిపోయినారు ఇద్దరు. అప్పుడు పెద్ద మనుషులు తీర్మానం చేసి ఆ పాపకు నష్టపరిహారంగా నాలుగు లక్షలు కట్టించుకున్నారు మా దగ్గర. అయినా కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళు వచ్చి మా ఇంటి మీద గొడవ చేసి ముళ్ళ కంపలు వేసి మమ్మల్ని ఇంట్లోకి పోనీయకుండా చేస్తున్నారు. మాకు న్యాయం చేయాల.
మా మరిదికి పెళ్ళయింది, మళ్ళీ పిలుచుకొని పోయినాడు, పెళ్లి చేసుకున్నాడు. ఊర్లో న్యాయం చేసినారు. న్యాయం చేసినా అయినా రాళ్ళు వేస్తున్నారు, ఇంటి మీదకి రానికుండా చేస్తున్నారు మమ్మల్ని. నాలుగు లక్షలు తీర్మానం ఇచ్చినాము.
పెద్దల తీర్పు పక్కన పెడితే ఇంటిపై కొంతమంది రాళ్లదాడికి దిగుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తోంది శంకర్ కుటుంబం. పెళ్లి చేసుకుని జంట వెళ్లిపోతే కుటుంబానికి శిక్ష వేయడమేంటి? రియల్ లైఫ్లో ఇలాంటివి సాధ్యం కావచ్చు, రియల్ లైఫ్లో ఏంటి రచ్చ అన్న చర్చ నడుస్తోంది. సోకాల్డ్ పెద్దలు తీసుకున్న నిర్ణయంతో శంకర్ ఫ్యామిలీ ఇబ్బంది పడుతోంది. ఇప్పటికైనా పోలీసులు జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకుంటోంది బాధిత కుటుంబం.